Friends, welcome back to our channel. పిల్లలు పుట్టిన తర్వాత చాలామంది ఉద్యోగినీలు ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకోవడానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళడం మొదలు పెట్టిన తర్వాత వీరికి చేతిలో కొంత టైం ఉంటుంది. ఆ సమయాన్ని చిన్న హోమ్ బేస్డ్ బిజినెస్ స్టార్ట్ చేయడం ద్వారా సద్వినియోగం చేసుకోవచ్చు. ఇందువల్ల ఇంట్లో నుండి కాలు బయట పెట్ట పెట్టక్కర్లేకుండా కొంత డబ్బు కూడా సంపాదించవచ్చు. దీనికి కావాల్సిందల్లా టైం మేనేజ్మెంట్, కష్టపడి పనిచేసే తత్వం, సరైన యాటిట్యూడ్ ఉంటే సరిపోతాయి. ఆ ఐడియాస్ ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. గిఫ్ట్ బాస్కెట్స్ని తయారు చేయడం చాలా మంచి ఐడియా. క్రియేటివిటీ, ఇమాజినేషన్ ఉంటే ఈ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వ్యాలంటైన్స్ డే, ప్రమోషన్స్ లాంటి ఒకేషన్స్కి ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వాలో ఐడియా ఉండదు ఒక్కోసారి. అంతేకాక రిటర్న్ గిఫ్ట్స్కి కూడా మంచి మార్కెట్ ఉంటుంది. దీపావళి, క్రిస్మస్ లాంటి పండుగలప్పుడు ఎక్స్క్లూజివ్ గిఫ్ట్ బాస్కెట్స్కి మంచి డిమాండ్ ఉంది. ఈవెంట్ని బట్టి గిఫ్ట్ బాస్కెట్ను క్రియేట్ చేయొచ్చు కూడా. మీకు భాష మీద పట్టు ఉంటే పర్సనలైజ్డ్ నోట్స్ కూడా మీరు తయారు చేయొచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి పదివేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టవలసి రావచ్చు. చిన్నపిల్లల కొరకు నడిపే డే కేర్ సెంటర్ కూడా మంచి ఐడియానే. ఈ మధ్యకాలంలో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నప్పుడు పిల్లల్ని చూసుకోవడం కష్టమైపోతోంది. మీరు గంటకి ఇంత అని తీసుకోవచ్చు, లేదా నెలకి ఇంత అని చెప్పొచ్చు. అయితే ఇందుకోసం మీకు సెపరేట్ రూమ్, మేట్స్, పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ఆట వస్తువులు వంటివి అవసరమవుతాయి. ఈ పని చేయాలంటే మాత్రం కనీసం యాభై వేల పెట్టుబడి అవసరం ఉంటుంది. చిన్న బిజినెస్ ఐడియాల్లో ఒకటి. ఆర్టిస్టిక్ అవుట్లుక్ ఉన్న వారికి బాగా నచ్చే బిజినెస్ ఇది. ఇంటర్నెట్లో చూస్తే డెకరేటివ్ క్యాండిల్స్ ఎలా తయారు చేయాలో తెలుస్తుంది. ఈ క్యాండిల్స్ తయారు చేయడానికి మీకు కావాల్సిన రా మెటీరియల్ అన్ని తేలిగ్గా లభిస్తాయి. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు ఐదు వేల నుంచి పదివేల వరకు పెట్టుబడి అవుతుంది. ఇది మంచి లూక్రెటివ్ బిజినెస్ ఐడియా, కానీ దీనికి పెట్టుబడితో పాటు ఇంకా కొన్ని అవసరం. మీరు బ్యూటీషియన్గా సర్టిఫై అయ్యి ఉండాలి. మీకు ఒక బ్యూటీ సెలూన్ ఉండాలి. ఒక బిజినెస్ ప్లాన్ కావాలి. మీకు వంట బాగా వచ్చి ఉండి వంట అంటే ఇష్టం ఉంటే మీ ఇష్టాన్నే మీరు ఇన్కమ్ సోర్స్గా కూడా మార్చుకోవచ్చు. ముందుగా మీకు తెలిసిన వారికి దగ్గర నుంచి ఆర్డర్స్ తీసుకుని నెమ్మదిగా కార్పొరేట్ ఈవెంట్స్, సోషల్ గ్యాదరింగ్స్కి మీరు క్యాటరింగ్స్ క్యాటరింగ్స్ చేయొచ్చు. మరొక అట్రాక్టివ్ మెనూ కూడా తయారు చేయొచ్చు. మినిమం క్యాపిటల్తో దీన్ని మొదలు పెట్టచ్చు. మీకు రకరకాల డిజైన్స్లో కేక్స్ చేయడం ఇష్టమైతే మీరు కేక్ సెల్లింగ్ బిజినెస్ కూడా మొదలు పెట్టచ్చు. ఇప్పుడు ప్రతి సెలబ్రేషన్స్కి కేక్స్ కంపల్సరీగా కావాలి. మీరు తయారు చేసే ప్రతి కేక్కి ఒక పేరు పెట్టి వాటిని మీరు అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. మెనూలా తయారు చేసినా సరే, పేజ్ క్రియేట్ చేసినా సరే మీ లోకల్ బేకరీస్ దగ్గర నుంచి మీరు ఆర్డర్స్ తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.